ఇప్పుడు మూడవ మంత్రానికి ప్రవేశిద్దాం. ఓం అగ్నినారయిమస్నవతో. ఇక్కడ వత కోశమేవ అని విడదీసి ఇచ్చున్నారు మంత్రాన్ని. మనం ఆ విడదీసిన మంత్రాన్ని ఏ విధంగా చెప్పుకోవాలో కొంచెం ప్రయోగాత్మకంగా చెప్తాం. ఓం అగ్నినారయిమస్నవత్వోషమేవ దివే దివే యశసం వీరవత్తమం. భరతుడు గారు
ఆచార్య శర్మ గారు.
చెప్పుదామా? ఇది రయిమస్నవత కోశమేవ అని విడదీశారు. అట్లా కాకుండా అంత కలిపి మనకు గురువులు ఏం చెప్పారంటే రయిమస్నవత్వోషమేవ అని కలిపి చెప్పాలా చెప్పేటప్పుడు అన్నారు. ఇదే కరెక్ట్ కదా?
అవును అవునండి, అలానే చెప్పు.
సరే.
మామూలుగా ఒకవేళ అందరూ అందరూ అందరికి అందరికీ సులువుగా పలకరావాలంటే అగ్నినా రయమష్ణవత్ అని చెప్పి తర్వాత కోశమేవ అని చెప్పొచ్చు. ఈ వత్ వరకు ఆపేసి వత్ కోశ అగ్నినా రయిమష్ణవత్ అటు వరకు ఆపి కోశమేవ దివే దివే అని చెప్పవచ్చు.
అవునండి. ఓకే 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 సరే అయితే అందరికి అందరికీ అర్థమవుతుంది కదా అనే ఉద్దేశంతో మిమ్మల్ని పలకమంటున్నాను. అంతే.
తప్పకుండా.
ఓం అగ్నినా రయిమస్నవత్.
ఓం అగ్నినా రయిమష్ణవత్. ఓం అగ్నినా రయిమష్ణవత్.
ఓష ఓషమేవ ఓషమేవ దివే దివే.
ఓషమేవ దివే దివే. ఓషమేవ దివే దివే.
యశసం వీర్యవత్తమం.
యశసం వీరవత్తమం. యశసం వీరవత్తమం.
ఓకే, మరి ఒక్కసారి. ఓం అగ్నినారయిమస్నవత్.
ఓం అగ్నినా రయిమష్ణవత్. ఓం అగ్నినా రయిమష్ణవత్.
ఓషమేవ దివే దివే.
ఓష ఓషమేవ దివే దివే. ఓషమేవ దివే దివే.
యశసం వీరవత్తమం.
యశం యశసం వీరవత్తమం. యశసం వీరవత్తమం.
అది అందరూ మనసులో స్మరించాలి, వినాలి, శ్రద్ధగా వినాలి. ఒక్క రెండు సార్లు మూడు సార్లు బాగా విన్నట్లయితే ఆ శబ్దం యొక్క ఛాయలు మనకు అర్థమవుతాయి అన్నమాట. మనం నిన్న చెప్పుకున్నాం కదా శృతి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది. దీనికి అధిష్టాన దేవత కూడా అగ్ని. ఎందుకు ఈ మొత్తం తొమ్మిది శ్లోకాల్లో తొమ్మిది మంత్రాల్లో కూడా అధిష్టాన దేవత అగ్నిగానే చెప్పబడింది. ఎందుకు? దీని పేరే అగ్ని సూక్తాలతో కూడినటువంటిది, సృష్టి మూలానికి ఆధారమైనటువంటి అగ్నిదేవుడు కావున ఇంత జాగ్రత్తగా చెప్పి ఉన్నారు. కావున ఈ మంత్రానికి అధిష్టాన దేవత కూడా అగ్ని అన్నమాట. ఛందస్సు గాయత్రి, స్వరం వచ్చేసి షడ్జం. నిన్న చెప్పుకున్నాం కదా, సరి గ మ ప ద ని సా, ఇవి ఏడు స్వరాలు చెప్పుకుంటాం. కానీ ఇన్నర్ గా లోపల చెప్తే సరి సరి సగ సగ అంటే ఇరవై రెండు శృతులతో కూడినటువంటి స్వరాలు ఉన్నాయన్నమాట. అంటే షడ్జం ఒకసారి చెప్పు లక్ష్మీ నీరజ. లక్ష్మీ నీరజ ఓకే.
ఆదిత్య గారు.
షడ్జం, శుద్ధ రిషభం, చతుశ్రుతి రిషభం, ఆ స్వర పన్నెండు స్వరస్థానాలు చెప్పు ఒకసారి. ఎందుకంటే ఈ వేదం అంతా కూడా వాటి మీదనే ఆధారపడింది కాబట్టి.
అలాగే ఆదిత్య గారు. షట్జం, రిషభం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, ప్రతి మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, చతుశ్రుతి దైవతం, కైసిక నిషాదం, కాకలి నిషాదం.
ఇవి పన్నెండు స్వరస్థానాలు అనమాట. ఈ పన్ జై శ్రీరామ్, thank you అమ్మా.
జై శ్రీరామ్.
పన్నెండు స్వరస్థానాలు. ఈ పన్నెండు స్వరస్థానాలతో ఉన్నటువంటిదే ఈ సృష్టిలో ఉన్నటువంటి సంగీతం మొత్తం ఈ పన్నెండు స్వరస్థానాల్లోనే ఉంది. వేదాల్లో ఉన్నటువంటి అన్ని నాదపూరితమైనటువంటి శబ్దాలు ఈ పన్నెండు స్వరస్థానాల్లోనే ఉందన్నమాట. అట్లా చెబుతూ వివరిస్తూ ఇక్కడ ఏమిటారంటే దీనికి ఇది ఏ ఏ స్వరంలో ఉంది ఈ మంత్రం అని అంటే షడ్జం మొదటి చెప్పుకున్నాం కదా, దాన్ని ఆధార షడ్జంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఆధార షడ్జంలోనే మాట్లాడుతున్నాను. కొంచెం శృతి మించి మాట్లాడాలంటే ఓం శ్రీరామ రామ రామేతి, కొంచెం శృతి పెంచడం అంటారు దీన్ని. ఆ శృతి శుద్ధంగా మనం చెప్పేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని మనం నాదము అంటారు అనమాట. కావున దీనికి ఆధార షడ్జంతో ఇది మొదలవుతుంది. ఇది ఇందులో ఉన్నటువంటి ఇచ్చినటువంటి విశేషం అనమాట. కావున అన్ని షడ్జంలోనే ఉంటాయి. నాకు తెలిసి ఈ తొమ్మిది మంత్రాలు కూడా షడ్జంలోనే ఉన్నాయి.
ఈ తొమ్మిది మంత్రాలు షడ్జంలోనే ఉన్నాయి. ఆ స్వరం మనం అందుకని ఇక్కడ చాలా జాగ్రత్తగా దేవత అగ్ని, ఛందస్సు గాయత్రి, ఆ ఇచ్చిన అధిష్టాన దేవత అది ఏ ఛందస్సులో ఉంది, దానికి అధిష్టాన దేవత ఎవరు, అది ఏ స్వరంలో ఉంది, ఇంత నీట్ గా ఇచ్చారు కాబట్టి మనం అంతే నీట్ గా జాగ్రత్తగా మనం స్వీకరించాల్సిన అవసరం ఉందన్నమాట. సరే, ఈ మంత్రం యొక్క అంతరార్థం ఏంటి? మూడవ మంత్రం అయినటువంటి ఈ మంత్రం యొక్క అంతరార్థం అగ్ని వలన కలుగు శక్తి, శాంతి, సంతోషం, సంపద దినదిన ప్రవర్ధమాన శాశ్వత కీర్తిని, శక్తిని కలుగజేయనుగాక. భౌతిక సంపదల వలె కాలంతో తరిగిపోదు ఈ యొక్క శక్తి, ఈ యొక్క తపస్సు. అగ్ని బ్రహ్మాండాన్ని మరియు పిండాండాన్ని కూడా శాసిస్తాడు. అగ్ని మనలోనూ ఉన్నాడు. అతడి వల్లనే మన శరీరములోని జీవ రసాయన ప్రక్రియలన్నీ జరుగుతూ ఉన్నాయి. రయం మనలో గల ఐశ్వర్యం. ఇక్కడ ఇచ్చారు కదా రయం అని. అగ్నినా రయిమస్నవత్, రయిమస్నవత్. ఆ రయం అంటే ఏంటి అంటే మనలో ఉన్నటువంటి ఐశ్వర్యము. ఐశ్వర్యము అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఏమని చెప్పుకోవాలి మనం? ఐశ్వర్యం అనేది దేంట్లో భాగము అంటే భగవంతుడు అంటాం కదా. భగవంతుడు అంటే ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్య శ్రేయ వైరాగ్యస్య మోక్షస్య షన్నాం భగ ఇతి రీత. అంటే ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, కీర్తి, వైరాగ్యము, మోక్షము, ఈ ఆరింటిని భగము అంటారు. ఈ భగము అనే ఆరు ఎవరిలో సంపూర్ణంగా ఉంటాయో అతన్ని మాత్రమే భగవంతుడు అంటారు. మిగిలిన వాళ్ళని భగవంతుడు అనేక లేదు. వరుణదేవుడు ఉన్నాడు, ఆయన భగవంతుడు అనేక లేదు. గాలిదేవుడు ఉన్నాడు, ఆయన్ని భగవంతుడు అనేక లేదు. అష్టదిక్పాలకులు ఉన్నారు, వాళ్ళను భగవంతుడు అనేక లేదు. ఈ భగము అనే ఆరు యవన్లో సంపూర్ణంగా అందరిలో ఉంటాయి, కానీ సంపూర్ణంగా యవన్లో ఉంటాయో వాడిని మాత్రమే భగవంతుడు అంటారు. అట్లాంటి ఐశ్వర్యం గురించే ఇక్కడ చెబుతున్నారు. అగ్నినా రయిమస్నవత్. రయం అంటే ఏంటి అంటే మనలో ఉన్నటువంటి ఐశ్వర్యము అంటే సంపద. వీరహ అంటే శక్తి కలిగిన కథానాయకుడు. యశసం ఆక్రమించగలిగేటటువంటి కీర్తి కలిగినటువంటి వాడు. చూసారా, యశస్సు అనే శబ్దం కూడా ఇక్కడ నుంచే వచ్చిందనమాట. ఇన్ని విశేషాలతో కూడినటువంటిదే ఈ అగ్నిమీలే మంత్ర ప్రస్తావం ప్రస్తారణ.
శర్మ గారు,
కావు ఆ ఆ భరతుడు గారు చెప్పండి.
దాన్నే ఒక్క రెండు లైన్లలో పద్య రూపంలో వివరించమంటారా? మీరు చెప్పింది ఏంటి?
అయ్యయ్య చెప్పండి చెప్పండి, మీలాంటి దానికోసం వెయిటింగ్.
అదేనండి. అగ్ని వలన గల్గు నాయురారోగ్యముల్, అగ్ని వలన గల్గు నాయురారోగ్యముల్, పుష్టి గల్గు నిత్య తుష్టి గల్గు, శ్రియము యశము గల్గు సిరి సంపదల్ గల్గు, స్థైర్య వీర్యమటులే ధైర్యమమరు, శ్రియము యశము గల్గు సిరి సంపదల్ గల్గు, స్థైర్య వీర్యమటులే ధైర్యమమరు. ఇదండి.
ఆహా, చాలా చక్కగా అమృతం పోసినట్లుందండి. ఆ పద్యంలో ఉన్నటువంటి రసాస్వాదన ఎంత కమ్మగా ఎంత తీయగా ఉందండి అసలు. చాలా గొప్ప విశేషం అసలు.
మీ వల్ల నాకు ఒక అవకాశం దొరుకుతుందండి నేనే ఇలాంటివి రాయడానికి.
అండి లేదండి.
భరత్ గారు మీరు చాలా కృషి చేస్తున్నారు.
ఆ
అందరం ధన్యవాదాలు అందరికీ మీకు.
అంత ఆదిత్య శర్మ గారి అనుగ్రహం అండి.
భరతుడు గారు
వారి వారి ప్రోత్సాహము, వారు తలపెట్టినటువంటి ఇంత గొప్ప కార్యంలో నాకు అవకాశం లభించడము, వా వారు ఉన్నారు కాబట్టి నేను రాయగలుగుతున్నాను. లేకపోతే నాకు దీని మీద అంత ఆసక్తి ఏమి ఉండేది కాదండి. నేనే పౌరోహిత్యం చేసుకునేటటువంటి కృష్ణ యజుర్వేదియ స్మార్త పురోహితుణ్ణి. నాకు ఆదిత్య శర్మ గారు వేదికను, అవకాశాన్ని కల్పిస్తున్నారు. భగవంతుని అనుగ్రహం అంతా.
చాలా సంతోషం,
ఆదిత్య శర్మ మందికి ఇటువంటి సదవకాశం కలిగిస్తున్నారు స్వామి. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా అందరినీ వేడుకుంటున్నాం.
సంతోషం అండి. భర భరతుడు గారు, మీరు ఆ పుస్తకాన్ని కంప్లీట్ చేసేయండి. ఈ గ్రూప్ లో ఉన్న వాళ్ళమే అందరం కలిసి స్పాన్సర్ చేసుకొని ఆ పుస్తకాన్ని గొప్పగా రిలీజ్ చేసుకొని తిరుపతిలో గ్రాండ్ గా ఒక వేదిక యూనివర్సిటీలో తయారు చేసుకొని దాన్ని విడుదల చేసేద్దాము. మీరు దీన్ని కాపద్దు ప్రయత్నము. మేము ప్రతిరోజు చెప్పేటటువంటి ప్రయత్నాన్ని చేస్తే వేదిక్ యూనివర్సిటీలో తిరుమల తిరుపతి దేవస్థానం తరపున దీన్ని విడుదల చేసుకునే దానికి ఎంత చేయాలో అంత మేము చేస్తాము.
తప్పకుండా.
గ్రూప్ లో ఉన్నటువంటి వాళ్ళు సామాన్యులు కాదు. దేవదాస్ గారు రిటైర్డ్ ఇంజనీరు, మనం జయచంద్ర జయచంద్రారెడ్డి సార్ అని స్కూల్ చైర్మన్ సారు, ఆ తర్వాత సుమతి అమ్మగారు ఉన్నారు, గొప్ప వాళ్ళంతా ఉన్నారు.
అదే.
తర్వాత ఏలూరు సాయి కృష్ణ గారు ఉన్నారు, ఆ విజయవాడ డాక్టర్ ఉన్నారు సారు రాజాచార్యులు, ఆ పురోహితం చేసేటటువంటి రక్తమాచార్యులు ఉన్నారు, గోశాల నిర్వహిస్తున్నటువంటి మోహనాచార్యులు, సామాన్యులుగా ఇందులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా.
అదేనండి, చాలా సంతోషం.
కావున మీరు మీరు ఈ ప్రయత్నాన్ని అయితే ఆపద్దండి. ఎందుకంటే ఇంత సులభంగా తెలుగులో వేదాన్ని ప్రకటించడం అనేది పద్యరూపకంగా ఇంతవరకు ఎవరు చేయలేదు ఈ ప్రయత్నం. భగవద్గీతను రాశారు, భగవద్గీతను శ్లోకాల్లో ఉన్న సారాన్ని ఆ అర్థవంతంగా ఛందోబద్ధంగా పద్యాలు రాసి విడుదల చేశారు. నేనే దాదాపు రెండు పుస్తకాలు నా చేతుల మీదుగానే రిలీజ్ చేశాం ఇస్కాన్ లో. ప్రారంభ ఉపన్యాసం, ప్రారంభ కీర్తన నేనే పాడి కూడా విడుదల చేశాం. కానీ వేదం అనేది ఈ రకంగా చేయడం అనేది అది ఎంత పెద్ద సాహసం అసలు. అక్షర భావం
ఉన్నట్టున్నాయండి, ఉన్నట్టున్నాయండి. అయ్యయ్యో, చాలా పెద్ద స్థానం ఇస్తున్నారు నాకు. ఉన్నట్టున్నాయండి, చాలా గొప్ప వాళ్ళు రాసినవి ఉన్నాయి. ఏదో మన మానవ ప్రయత్నం అందరికీ సులువుగా అర్థమయ్యే విధంగా, పెద్ద పెద్ద పదాలు ప్రయోగం చేయకుండా అందరికీ చాలా సులువుగా అర్థమయ్యే విధంగా ఏదో ప్రయత్నం చేస్తున్నానండి. ఆ పెద్దవాళ్ళు చాలా వ్రాసి ఉన్నారు మనకంటే ముందు అనుకుంటున్నాను.
లేదు లేదండి, సంపూర్ణంగా వేదం అనేది ఇది. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలు రావాలి వేదంలో, ఆ లెక్కన పద్యాలు. ఆ ప్రయత్నం చేయలేదు, నేను చెప్పేది ఆ ప్రయత్నం, అంతటి విశేషవంతమైన ప్రయత్నం.
ఆహా, అది తప్పకుండా తప్పకుండా అండి. దైవానుగ్రహం, మీ మీ వంటి మిత్రుల ప్రోత్సాహము, దైవానుగ్రహము, అంతేనండి. తప్పకుండా.
మంత్రాలకు అనువదించారు స్వామి ఇలాగా?
ఇలా ఇప్పుడు పురుష సూక్తము, నిజానికి పురుష సూక్తాన్ని నేను అనువదిస్తున్నానండి పద్య రూపంలో. ఆ అంటే ఆ ప్రయత్నంలో ఉన్నాను. ఈ అగ్నిలో ఈ అంటే ఏదైతే ఋగ్వేదం ఉందో ఋగ్వేదంలో అగ్నిమీలే పురోహితం మొదటగా నేను పద్య రూపంగా వ్రాసి ఉన్నాను. ఆ తర్వాత ఇది ప్రారంభమైన తర్వాత నిన్నటి నుంచి ప్రారంభిస్తున్నాను నిజానికి.
సంతోషం, సంతోషం అండి, అద్భుతం.
చాలా సంతోషం అండి స్వామి. ఇప్పుడు ఇవి ఛందస్సు కూడా కలిగిన పద్యాలేనా స్వామి చేసేది?
అవును, సా సాధ్యమైన సాధ్యమైనంత వరకు ఈ ఆట వెలదులు, తేట గీతులు, కందాలు వీటిలలో ఛందోబద్ధంగా వ్రాయడానికి ప్రయత్నిస్తున్నానండి.
ఛందస్సులు
పెద్దలు ఎవరైనా ఇక్కడ గణదోషం గాని ఛందోదోషం గాని ఉందని చెప్తే సవినయంగా సంస్కరించుకోవడానికి నేను సిద్ధంగా ఉంటానండి.
ఓ
అది మళ్ళీ నేను దాన్ని మన పండితులు ఉన్నారు, తెలుగు పండితులు, వాటిని మళ్ళీ నేను ఏదైనా అట్లాంటిదో ఉంటే నేను కూడా చెక్ చేస్తానులేండి.
అదే
మనకు ఆమదాల మురళి మాస్టారు, శతావధానులు వారు ఈ గ్రూప్ లో కలప శ్రీరామానుగ్రహంలో ఉన్నారు.
తప్ప
కానీ ఈ గ్రూప్ లో కలపడానికి నేను వారిని ఎంతగానో అడిగాను, ఎందుకులేండి పొద్దున్నే నాకు కార్యక్రమాలు ఉంటాయి, మీరు చదవండి, మీరు బాగా చక్కగా మంచి సంస్కార భావంతో ఔన్నత్యంతో కూడినటువంటి ఒక గొప్ప యజ్ఞం చేస్తున్నారు, దాన్ని అట్లే నిర్వహించండి అని చెప్పారు. ఈ పద్యాలు ఎలాగో గ్రూప్ లో మీరు పెడుతున్నారు కాబట్టి ఒకవేళ అలాంటివి ఏమైనా ఉండవు నాకు తెలిసి. మీరు మీరు నేను చూశాను కదా మీరు రాసినవన్నీ కూడా దాదాపు ఫేస్బుక్ లో అంతా చూస్తూ ఉంటాను కాబట్టి నాకు తెలిసి మీరు దోషాలు అయితే లేవు దీంట్లో.
అదేనండి, ఏదైనా పొర ఉంటే మనకు తెలియకుండా కూడా కొన్ని అక్కడ మనకు తెలియకుండా మనకు సరిగానే ఉన్నదని అనిపిస్తుంది, పెద్దలు చెప్పే వరకు మనకు తెలియదు. అటువంటివి ఏవైనా ఉండవచ్చు, ఉంటే సవరించుకోగలను తప్పకుండా.
మీ సంస్కారానికి చాలా ధన్యవాదాలండి. అసలు అసలైన పండిత పండితులు కవులు అంటే కవులు చాలా మంది ఉన్నారు, కవులందరూ పండితులు కానక్కర్లేదు. అలాగే పండితులు ఎంతో మంది ఉన్నారు, పండితులందరూ కవులు కానక్కర్లేదు. కానీ కవి పండితుడు అనేటటువంటి వాడు విశేషమైనటువంటి పాత్ర కలిగినటువంటి వాడు ఈ సృష్టిలో. మీలో పాండిత్యం ఉంది, కవిత్వం ఉంది కాబట్టి మీకు
అదేనండి, ధన్యవాదాలు.
ఛందస్సు నాకు కూడా కొద్దిగా అవకాశం ఇప్పించండి స్వామి, నాకు కూడా వీలైనంత వరకు చూస్తాను నేను కూడా.
సారు స్పాన్సర్ చేస్తూ ఉంటారు మామూలుగా పుస్తకాలు. తిరుప తిరుపతిలో ఉన్నటువంటి విభీషణ శర్మ లాంటి వాళ్ళు, మన పండితులైనటువంటి కొంతమంది ఉన్నారు కదా, ఆ పండిత వర్గాలందరూ వాళ్ళు రాసినటువంటి పుస్తకాలను విడుదల చేయడానికి ఆర్థికంగా సారు సాయం చేస్తూ ఉంటారు అనమాట. ఆ సాయం నేను మీకు చేస్తున్నాను అని ఇప్పుడే మీరు మీకు ఇప్పుడే భరోసా ఇచ్చారు కాబట్టి మీకు ఇంకా ఉత్సాహం ఉందని లెక్క, మీరు ఇంకా ఉత్సాహంగా రాయాలి. <laughs>
తప్పకుండా అండి, దైవానుగ్రహం అంతా.
ఛందస్సును కూడా వెరిఫై చేసేదానికి నాకు అవకాశం ఇవ్వండి, ఒకసారి చూస్తామని చెప్పి నేను చెప్తున్నాను.
తప్పకుండా అండి, తప్పకుండా పంపిస్తాను.
తప్పకుండా సార్. ఈ మొదటి సూక్తం అయిపోయిలేండి. ఈ తొమ్మిది మంత్రాలు అయిన తర్వాత ఒక్కసారి ఒక సూక్తం అయిన తర్వాత ఒకసారి మనం రెక్టిఫై చేసుకుందాం మళ్ళీ. అది చాలా డిసిప్లిన్ గా ఉంటుంది.
ఓకే ఓకే అలాగే.
భరతుడు గారు, మీరు మాకు ఖచ్చితంగా ఏడు గంటలకు మీరు పురోహిత్యంలో ఉంటే రాలేరు అనుకోండి, అది వేరే విషయం. మీకు కూడా సంధ్యావందనాలు అవి ఉంటాయి కాబట్టి మీకు ఏ అవకాశం ఉన్నా ఏడు గంటల సమయంలో మా అందరి కోసం కొంచెం సమయాన్ని వెచ్చిస్తే మాకు అమృత గడియలు అయిపోయినట్టే.
అవును, సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు తప్పకుండా హాజరవుతానండి.
చాలా సంతోషం అండి. అది కావున ఈ మూడు మూడు లైన్లలో ఉన్నటువంటి ఆ పద్యంలో ఉన్నటువంటి విశేషాన్ని తెలుగులో మనకు మిత్రులు ఆత్మీయులైనటువంటి భరతుడు గారు చెప్పిన్నారు.
మంచిది.
ఆ భరతుడు అంటే చూడండి, దశరథుడు, భరతుడు, ఒక ఒక జాతి నిర్మాణ వైశిష్ట్యం అంతా కూడా ఆ శబ్దం ఆ పేర్లలోనే ఉంటుందన్నమాట. భరతుడు, తర్వాత దశరథుడు, శత్రుఘ్నుడు, అడ్డు శత్రుఘ్న అని అనకుండా శత్రుఘ్నుడు, భరత అనకుండా భరతుడు, తర్వాత దశరథ అనకుండా దశరథుడు, అడ్డు డుకారంలోనే ఉందన్నమాట. శాసించే సత్వం, ఆ చక్రవర్తి తత్వం అనమాట. అప్పట్లో ఆ పేర్లు అట్లా వచ్చేటివి. మళ్ళీ ఈ కాలంలో ఎవరన్నా మనం ఇట్లా పెట్టుకునే వాళ్ళని చూసారా మీరు ఏమైనా అని అంటే మన కళ్ళ ముందు భరతులు ఉన్నారు, మన మిత్రుడు. కావున పేర్లోనే ఆ సార్థకనామం ఉంది మిత్రమా. చాలా ధన్యవాదాలు. ఈ అగ్ని యొక్క సంస్కారాలన్నీ కూడా చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఈ గ్రూపులో ఆడవారు కూడా ఉన్నారు కాబట్టి ఎంతో నిష్టగా శుచి శుభ్రంగా వంట రూమ్లోకి వెళ్ళి జాగ్రత్తగా పవిత్రమైన భావంతో అగ్నిదేవుని యొక్క ఆశీస్సులు నాలో ఉన్నాయనుకొని ప్రేరణ మనం మనం కలిగించుకొని అగ్ని సంస్కారాలు చేయాల్సి ఉంటుంది అనమాట. అందుకనే ఇంట్లో ఇల్లాలను ఏమంటారు, ఒక నిత్యాగ్ని స్వరూపం అంటూ ఉంటారు మా గురువులు చెప్పేటప్పుడు. ఆ మా ఇంట్లో మా భార్య నిత్యాగ్ని స్వరూపం అండి అంటారు. అది చమత్కారంగా, ఎందుకంటే ఎప్పుడు ఏదో వంట చేస్తూ ఉంటుంది కదా అని అంటాడు అనమాట. కాబట్టి అట్లాంటి అగ్నిని, మామూలు అగ్నిని మండించేటప్పుడు మా కూడా మనం అంత గొప్ప ఒక కృతజ్ఞతా భావంతో, అగ్ని పర్మిషన్తో, అనుమతితో మనం చేయవలసిన బాధ్యత ఉంది మనందరికి కూడా. కాబట్టి ఈ రోజు నుంచైనా సరే మనం స్నానం చేసి శుచి శుభ్రతతో కూడి శరీరాన్ని, మనస్సును, ఇంద్రియాలన్నింటినీ శుచి శుభ్రంగా ఉంచుకొని అగ్నిని వెలిగించాల్సిన బాధ్యత ఉంటుంది. అది మనం దీపమైనా సరే, ఇంట్లో వంట రూమ్ లో మనం వెలిగించే పొయ్యి అయినా సరే. కాబట్టి ఈ రోజు మూడవ మంత్రాన్ని విజయవంతంగా మనం చెప్పుకున్నాము. చూశారా, రామాయణంలో శ్లోకాలు అయితే సర్గలు సర్గలు మనం చెప్పేసుకుంటాం, కానీ వేదంలో ఒక్క చిన్న మంత్రాన్ని మనం ఎంత వివరణ చెప్పుకోవచ్చు చూడండి. అది వేదం అంటే.
సరే, అందరికీ ధన్యవాదాలు. అందరికీ మరొక్కసారి భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం రేపటి రోజున నాలుగో మంత్రాన్ని యథావిధిగా స్వర సహితంగా ఛందో నియమంగా ఛందస్సును పాటిస్తూ మనం ఆ శబ్దాన్ని నాదమయం చేసి మనం పలుకుదాం. స్వస్తి. జై శ్రీరామ్.
ఆదిత్య గారు
వేదం వేదం వందే జగద్గురం.
జై శ్రీరామ్.
ఆదిత్య గారు ఒకసారి మంత్రి మళ్ళీ చెప్తారా?
మంత్రాన్ని మళ్ళీ చెప్తాను, నువ్వు పలుకుతావా ఉషా?
పలుకుతాను.
Right right. ఓ
ఓం
అగ్నినా రయిమస్నవత్.
అగ్నినా రహమస్వత్
కాదు కాదమ్మా, అగ్నినా రయి
అగ్నినా రహి
రహి కాదు, రయి ఇకారం. అగ్నినా రయిమస్నవత్.
అగ్నినా రయిమస్వత్.
కొన్ని దోషాలు వస్తున్నాయి, ఒకసారి భరతుడు గారు పలుకుతారు చూడండి. ఓం అగ్నినా రయిమస్నవత్.
ఓం అగ్నినా రయిమశ్నవత్.
ఓ
అగ్నినా రయిమశ్నవత్. రయిం అశ్నవత్.
ఓ అది రయం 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 అంటే మనలో ఉన్నటువంటి ఐశ్వర్యం అని చెప్పుకున్నాం కదా, కాబట్టి ఆ ర రకారం రకారం గురించి అందుకే చెప్పుకున్నాం.
రయిమశ్నవత్ అమ్మ రయిం.
రయిమస్నవత్ అగ్నినా రయిమస్నవత్ ఓషమేవ దివే దివే.
చెప్పండి అమ్మ.
ఉషా గారు
నేనే పలకాలి ఆదిత్య గారు? ఓకే
పలకండి అమ్మ. పోషమేవ పోషమేవ దివి దివి అది.
పలకండి పలకండి. ఎట్లా స్టార్ట్ ఎట్లా స్టార్ట్ చేశారు కదా, పలకండి.
ఓకే అండి.
ఓషమేవ
ఓషమేవ
దివే దివే
దివే దివే
యశసం
యశసం
వీరవత్తమం.
వీరవత్తమం.
మళ్ళీ పలకండి, ఇప్పుడు ఇప్పుడు మీకు బాగా వస్తుంది చూడండి. ఓం అగ్నినా
ఓం అగ్నినా
రయిమస్నవత్
రయిమస్నవత్
ఓషమేవ
హోషమేవ
దివే దివే
దివే దివే
యశసం
యశసం
వీరవత్తమం.
వీరవత్తమం.
అది మొత్తానికి సాహసం చేశారు, వచ్చేసింది.
చాలా సంతోషం. మనం రోజుకొక్క మంత్రాన్ని లక్ష్యంగా పెట్టుకొని దాన్ని పూర్తిగా జీర్ణం ఈ రోజంతా మీకు ఉద్ధరించేటటువంటి గడియలు ఉంటే అది ఇదిగో ఈ ఋగ్వేదంలో మీరు గడిపినటువంటి సమయమే అని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని పూర్తిగా మీరు విజయవంతంగా ముందు భరతుడు గారు పంపించారు చూడండి స్క్రిప్ట్, పైన మూల మంత్రాన్ని మనకు ఇస్తూ కింద తెలుగులో రాశారు కాబట్టి ఆ చూసి మొదటి మంత్రం రెండో మంత్రం నోటెడ్ చేసేసుకోండి, కంఠస్థం చేసేసేయండి. మనం నెక్స్ట్ చెప్పుకునేటప్పుడు ఈజీ అవుతుంది అనమాట మనందరికి కూడా. సరే, అందరికీ ధన్యవాదాలు. నాకు మళ్ళీ ఎనిమిది గంటలకు శ్రీరామానుగ్రహం అనే ఒక గ్రూప్ ఉంది. భరతుడు గారు మీకు వీలు వీలుంటే దాంట్లో కూడా <laughs> వస్తే బాగుంటుంది.
సరేనండి, ప్రయత్నం చేస్తాను.
అంటే ఎనిమిది గంటలకు దాంట్లో ఒక సర్గ చెప్పుకుంటాం అనమాట ప్రతిరోజు, కనీసం ఒక సర్గ. చక్కగా ఇప్పుడు రెండవ కాండలోకి వచ్చేసింది, అయోధ్య కాండలో నడుస్తుంది పదహైదవ సర్గ.
సరేనండి, నాకు చాలా ఇష్టం నిజానికి రామాయణం. ఓకే అండి,
అండి
మంచిది,
మంచిది
ఇంకొక
ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలు.
స్వామి ఇంకొక ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఇప్పుడు మీరు చెప్పేటువంటి ఋగ్వేదామృతం పుస్తకాలు ఉన్నాయి కదా, భరతుడు గారు గురువు గారు చెప్తున్నటువంటి ఈ తెలుగుది కూడా ఆ పుస్తకాలు తెప్పించుకొని దాని కిందనే మనం తెలుగు కూడా రాసుకున్నామంటే, ఇంకోటి ఏమంటే మీరు చెప్పేటప్పటికి ఒక మాట ప్రయత్నం చేసి మనం సాధన చేసి మీరు చెప్పేటప్పుడు చెప్తే బాగా వస్తుంది. అందువల్ల వీలైన బుక్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు బుక్కులు తెచ్చుకొని ఈ విధంగా ప్రయత్నం చేస్తే
సార్. సార్ ఇంకొకటి సార్, ఈ పుస్తకంలో చాలా దోషాలు ఉన్నాయి సార్, ప్రతి మంత్రంలోనూ తప్పులు ఉన్నాయి.
అంటే మీరు మంత్రం చెప్పేటప్పుడు ఆ దోషం కూడా చెప్తారు కాబట్టి కరెక్షన్ చేసుకోవచ్చు కదా.
అంటే అదే అందుకనే నేను మామూలుగా ముందు నేను అది రెక్టిఫై చేసుకునే చెప్తున్నాను ఇది.
అవును,
అందుకని ఇప్పుడు మొదటి మంత్రంలో అగ్ని మీలే, మీకు దీర్ఘం లేదు, యజ్ఞస్య దేవ ఋత్విజం అనేటప్పుడు ఒక చిన్న తప్పిచ్చారు. తర్వాత రెండవ మంత్రంలో పూర్వభిక్ ఋషిభిక్ అనే చోట ఈ డో అని ఇచ్చారు, నిశానికి అది ఈ డ్యో. ఈ రోజు మిస్టేక్ ఏంటంటే చివర్లో వీర్యవత్తమం అని ఇచ్చారు, అది నిజానికి వీరవత్తమం.
ఓకే. అదే నేను ఇటువంటి దోషాలు ఉన్నాయంటున్నారు కాబట్టి ఆ దోషాలు కూడా పుస్తకం పక్కన పెట్టుకుంటామంటే మనం కరెక్షన్ బుక్ లో కూడా చేయించుకోవచ్చు ఒకసారి మీతో పాటు.
అట్లా ప్రతి మంత్రం
ఇంకోటి భరత్ గారు చెప్ తెలుగు అనువాదం చేసింది కదా, దాని కింద మనమే స్క్రిప్ట్ రాసుకుంటే కూడా ఒకేసారి అంటే పెద్ద టైం పడుతుంది దానికి.
అవునవునవును, అది మంచి.
ఎటు వాట్సాప్ లో పంపిస్తున్నారు కాబట్టి మీరు చెప్పే
దీని కింద రాసే కంటే దీని కింద రాసే కంటే ఇంకా ఏమన్నా చేర్పులు మార్పులు చేసుకునే వీలుంది కాబట్టి మనం వేరే ప్రత్యేకమైన నోట్స్ లాంటివి పెట్టుకుంటే సరిపోతుంది మీరు అన్నట్టు. దీని కింద రాయడం వల్ల మళ్ళీ మనం మార్పు చేయలేం దాన్ని, మళ్ళీ కరెక్షన్ బుక్ లో రాయలేం కదా, అందుకని. అది ఏలూరు సాయి గారు, సాయి కృష్ణ గారు, ఒక్కసారి మీరు భోగి శుభాకాంక్షలు మీకు. ఏలూరు సాయి కృష్ణ గారు సాయికృష్ణ గారు భోగి మంట దగ్గర ఉన్నారనుకుంటున్నా తెలిసి. ఓకే, మరొక్కసారి అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ రోజు సాయంత్రం పూజా కార్యక్రమం పౌర్ణమి, ప్రతి పౌర్ణమికి దేవదాస్ సారే స్పాన్సర్ చేస్తూ ఎంతో దైవీకంగా విశ్వంలో ఉన్న అనంత శక్తిని ఆరాధిస్తూ వారు ఒక వంద మందికి భోజనం పెట్టే ఒక గొప్ప యజ్ఞం చేస్తారన్నమాట ప్రతి పౌర్ణమికి. ఈ రోజు విశేషవంతమైన పౌర్ణమి కాబట్టి, భోగితో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి గ్రూపు సభ్యులు ఎవరైనా సరే పాడిపేటలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. నాకు వెంటనే ఇంకా రామానుగ్రహం గ్రూపు కూడా టైం అయింది కాబట్టి స్వస్తి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.